క్రిస్మస్ ఈ పండగ వెనుక ఉన్న అసలు కథేంటో చూద్దాం. చాలామందికి క్రిస్మస్ అంటే ఒక వేడుక. కానీ అసలు కథలో ఒక లోతైన మర్మముంది. ఈ పండగ క్రిస్మస్ రోజున కాదు, ఆడ్వెంట్తోనే మొదలవుతుంది. అంటే రాకడ కోసం ఎదురుచూపు. ఆడ్వెంట్ సంప్రదాయంలో 4 కొవ్వొత్తులు వెలిగిస్తారు. ఒక్కో వారం ఒక్కొక్కటి. అసలు క్రిస్మస్ మర్మమంటే ఇదే. క్రైస్తవ విశ్వాసానికి ఇది చాలా కేంద్రమైనది. bible కూడా క్రీస్తు జననాన్ని ఒక గొప్ప మర్మం అనే చెబుతోంది. కాని అసలు ప్రశ్న ఏంటంటే, దేవుడు మనిషిగా ఎందుకు మారాల్సొచ్చింది? ఈ ప్రశ్నకు సమాధానం ఒక చిన్న కథలో దొరుకుతుంది. ఆ వ్యక్తి ఎంత ప్రయత్నించినా తన ఉద్దేశం ఆ పిచ్చుకకు అర్థం కాలేదు. అది భయపడిపోయింది. అప్పుడతనికి అర్థమైంది, తన మాట దానికి చేరాలంటే తనే పిచ్చుకగా మారాలని. క్రిస్మస్ కథ సారాంశం కూడా ఇదే. దేవుడు మనిషితో మాట్లాడటానికి మనిషిగా మారాడు. అయితే ఈ రోజుల్లో పండుగ జరుపుకునే తీరుపై ఒక హెచ్చరిక ఉంది. దాన్నే కోలాహల క్రిస్మస్ అంటారు. అంటే ఆరాధన పక్కకెళ్ళిపోయి ఆర్భాటమే ముఖ్యమైపోతుంది. అలాంటి ఆర్భాటపు వేడుకలు దేవునికి ఇష్టముండవని bible స్పష్టంగా చెబుతోంది. ఎందుకంటే క్రిస్మస్ కథలోని అసలు శక్తి ఆర్భాటంలో లేదు, వినయంలో ఉంది. దేవుడు తన గొప్ప ప్రణాళికల కోసం ఎప్పుడూ చిన్నవాటినే ఎంచుకుంటాడు. ఆ చిన్న బేత్లెహేము పట్టణం, ఆ పశువుల పాక, ఆ గొర్రెల కాపరులు అన్నీ దీనికి ఉదాహరణలే. మరి మన వేడుకలు ఈ అసలైన అర్థాన్ని, ఆ వినయాన్ని ప్రతిబింబించేలా ఎలా ఉండాలి?